అండి, బాగున్నారా? నేను మీ మనోహర్ నందిగామ, నీతోడు వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఖమ్మం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైరాకు చెందిన ఒక మహిళకు, గర్భిణీ స్త్రీకి ఓ నెగిటివ్ బ్లడ్ అవసరం కావటంతోనే వెంటనే వైరాకు చెందిన ప్రముఖ జర్నలిస్టు ఆది శ్రీకాంత్ గారు స్పందించారు. ఓ నెగిటివ్ ఇచ్చేందుకు వైరా నుంచి ఖమ్మం వచ్చి ఓ నెగిటివ్ బ్లడ్ అందజేయడం జరిగింది. Thank you అండి, thank you, thank you so much. ఇప్పటి వరకు ఆది శ్రీకాంత్ గారు ఆరు సార్లు ఓ నెగిటివ్ బ్లడ్ అత్యవసర సమయంలో ఇచ్చి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడటం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలండి నీతోడు వెల్ఫేర్ సొసైటీ తరపున. ఎవరైనా కూడా బ్లడ్ ఇవ్వాలని ఉద్దేశం ఉన్నవారు మా seven three eight six eight seven nine triple one నెంబర్ను సంప్రదించి ఇవ్వాలనుకునేవారు, ఉత్సాహంగా ఉన్నవారు ఎవరైనా కానీ, లేకపోతే ఆపదలో ఎవరైనా ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము కూడా డోనర్ని కూడా వారి అవసరతను బట్టి మేము పంపటం జరుగుతుంది. ఇది చాలామందికి ఈ విషయాన్ని షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you so much.
నా పేరు ఆది శ్రీకాంత్ అండి. ఖమ్మం జిల్లా వైరా బ్రాహ్మణపల్లి వాస్తవ్యుడిని. నేను ఈరోజు నీతోడు వెల్ఫేర్ తరపున నందిగామ మనోహర్ గారు పొద్దున పూట కాల్ చేసి నాకు ఒక గర్భిణీ మహిళకి డెలివరీ ఉంది, బ్లడ్ అవసరం అని చెప్పి అడిగారు. నాది బ్లడ్ గ్రూప్ వచ్చి ఓ నెగిటివ్. నేను గతంలో కూడా ఒక నాలుగైదు సార్లు ఇచ్చాను. ఆ ఇచ్చింది కూడా డెలివరీ గర్భిణీ స్త్రీలకే ఇచ్చాను, ఒక ఇద్దరు ప్రాణాలు కాపాడుకోవడానికి. ఎందుకు వీళ్ళకే ఇస్తున్నానంటే ఈ రక్తం ఓ నెగిటివ్ అనేది సాధారణంగా అందరికీ తక్కువగా ఉంటుంది. ఎప్పుడు వందలో ఒక నలుగురికి ఐదుగురికి మాత్రమే ఉంటుంది. దీన్ని ఎక్కడ పడితే అక్కడ ఇచ్చి దీన్ని వృధా చేయటం కన్నా కానీ ఒక రెండు ప్రాణాలు బతికియటం మంచిది అని నేను అనుకున్నాను. సో ఏంటంటే ఈరోజు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి రక్తదానం ఇవ్వడం జరిగినది. ఆ గర్భిణీకి ఈరోజు సాయంత్రం డెలివరీ అంట. ఆమెకి బ్లడ్ తక్కువ ఉంది. దాని కారణంగా నందిగామ మనోహర్ గారిని కలవడం జరిగింది. వారు నందిగామ మనోహర్ గారు నాకు ఫోన్ చేసి ఇలా అనంగానే నేను వచ్చి బ్లడ్ ఇచ్చాను ఈరోజు.
అయితే అపోహలు, మీకు బ్లడ్ ఇచ్చినప్పుడు మీకు ఏమైనా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
బ్లడ్ ఇచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేదు. ఎటువంటి అపోహలు, బయట వాళ్ళు అది ఇది ఓ కళ్ళు తిరుగుతాయి అది ఇది అట్లా ఏమి ఉండదండి. ఇస్తాం ప్రశాంతంగా ఒక పది నిమిషాలు రిలాక్స్ అయితే చాలు. మరి యథావిధిగా మన పనులు మనం చేసుకోవచ్చు.
కొత్త కొత్తగా
అంతేగాని కొత్త బ్లడ్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన బాడీలో కొత్త బ్లడ్ వస్తుంది, మళ్ళీ కొత్త బ్లడ్ తయారవుతుంటుంది. మనం నాకు తెలిసి అయితే మనం సంవత్సరానికి ఒక four five times six times వరకైనా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఫోర్ టైమ్స్ సంవత్సరం
four times four times ఇవ్వచ్చు మ్యాక్సిమం.
four time త్రీ మంత్స్కి ఒకసారి.
త్రీ మంత్స్కి ఒకసారి అయితే పెద్ద ఇబ్బంది ఉండదు.
మ్యాక్సిమం ఎక్కువైనా three ninety days every ninety days.
అది అయితే ఇంకేంది నైంటీ డేస్ అయినా మనకి బ్లడ్ ఏమి మనం మళ్ళీ మనం తీసుకునే ఫుడ్ని బట్టే ఉంటుంది. ఇచ్చిన వెంటనే మన కళ్ళు తిరుగుతాయి, నీరసంగా ఉంది, ఏదో అయిపోద్ది, ఏదో జరుగుతుంది, వామ్మో నాకు అట్లాంటిది ఏమీ లేదు.
అపోహలు.
అట్లాంటి అపోహలు అపోహలు కూడా నమ్మవద్దు ఎవరు కూడా. మంచిది బ్లడ్ ఇస్తే మన ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిది. కొత్త బ్లడ్ కొత్త రక్తం వస్తుంది, మనకి హెల్తీగా ఉంటాం. అంతేగాని ఎటువంటి అపోహలు నమ్మొద్దు. నీతోడు వెల్ఫేర్ దానికి నందిగం మనోహర్ గారికి కృతజ్ఞతలు కూడా చెప్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ప్రజలకి అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలు కాపాడటానికి ఉపయోగపడే మన రక్తదానం చాలా మంచిది. మీరు కూడా రక్తాన్ని దానం చేయండి.
Thank you అండి.